Rivvun saage reparapalade యవ్వనమేమన్నది, పదే పదే సవ్వడి చేయుచున్నది. ఓ రివ్వున సాగే రెపరెపలాడే యవ్వనమేమన్నది, పదే పదే సవ్వడి చేయుచున్నది. ఓ రివ్వున సాగే. పైరుగాలి ఓలె మనసు పరుగులు పెడుతున్నది, కోడె తాచు ఓలె వయసు కుబుసం విడుతున్నది. పైరుగాలి ఓలె మనసు పరుగులు పెడుతున్నది, కోడె తాచు ఓలె వయసు కుబుసం విడుతున్నది. సొగసైన బిగువైన నేనే నేనే రివ్వున సాగే రెపరెపలాడే యవ్వనమేమన్నది, పదే పదే సవ్వడి చేయుచున్నది. ఓ రివ్వున సాగే. నా పరువం సెలయేరుల నడకలెవలె ఉన్నది, నా రూపం విరజాజుల నవ్వులెవలె ఉన్నది. ఓ ఓ నా పరువం సెలయేరుల నడకలెవలె ఉన్నది, నా రూపం విరజాజుల నవ్వులెవలె ఉన్నది. జగమంతా అగుపించెద నేనే నేనే రివ్వున సాగే రెపరెపలాడే యవ్వనమేమన్నది, పదే పదే సవ్వడి చేయుచున్నది. ఓ రివ్వున సాగే. నీలి నీలి మబ్బులనే మేలి ముసుగు వేతున, తారలనే దూసి దూసి దండలుగా చేతునా. నీలి నీలి మబ్బులనే మేలి ముసుగు వేతున, తారలనే దూసి దూసి దండలుగా చేతునా. నేనన్నది కాదన్నది ఏది ఏది రివ్వున సాగే రెపరెపలాడే యవ్వనమేమన్నది, పదే పదే సవ్వడి చేయుచున్నది. ఓ రివ్వున సాగే.